ప్రభుత్వానికి టాలీవుడ్ కు మధ్య కొనసాగుతున్న ఉత్కంఠ పరిస్థితిపై ప్రొడ్యూసర్ నాగవంశీ ట్వీట్ చేశారు. అవసరమైన విషయాన్ని పక్కకు వెళ్లి అనవసరమైన విషయాలు తెర మీదకు వస్తున్నాయంటూ చెప్పారు. ఈ కారణంగానే సులభంగా పరిష్కారమయ్యే సమస్య ఇప్పుడు పెద్దదిగా మారుతోందన్నారు. ఇప్పటికైనా అంతా కలిసి కూర్చుని మాట్లాడుకుంటే బెటర్ అంటూ చెప్పుకొచ్చారు. ఇక మరో ప్రొడ్యూసర్ బన్నీవాసు కూడా దాదాపు ఇవే కామెంట్స్ చేశారు. సినీ ఇండస్ట్రీలో ఐక్యత లేదని, రాజకీయాలు ఎక్కువయ్యాయని అన్నారు. సినీ ఇండస్ట్రీ నుంచి వెళ్లి ఇప్పుడు డిప్యూటీ సీఎం స్థానంలో ఉన్న వ్యక్తిని మనం ఇరిటేట్ చేశామంటే మనలో ఉన్న యూనిటీ ఏంటో అర్థం చేసుకోండి అంటూ చెప్పారు. మరోపక్క ఏపీ ప్రభుత్వం కూడా థియేటర్స్ విషయంలో సంచలన నిర్ణయం తీసుకుంది. థియేటర్స్ లో కూల్ డ్రింక్స్ అధిక ధరలకు అమ్మడం, సౌకర్యాల విషయంలో విచారణకు ఆదేశించింది. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చాలా సీరియస్ ప్రకటన విడుదల చేశారు. ఇక నుంచి ఎవరితోనే డిస్కషన్స్ ఉండవని, ఏదైనా ఉంటే సినీ సంఘాలతోనే మాట్లాడతానని చెప్పేశారు. దీంతో పెద్ద సినిమాల టికెట్ రేట్ల పెంపు విషయంలో భారీ దెబ్బ తగిలే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీంతో ఈ వ్యవహారం టాలీవుడ్ ను కుదిపేస్తోంది.